నమస్తే సతీష్ కుమార్ గారు, నా పేరు మహిమ సంకీర్తన. ఇండియాలోనే ఒక నెంబర్ 1 పాస్టర్గా మీరు డెవలప్ అయ్యారు. పాస్టర్ అంటే సతీష్ అన్నలా ఉండాలి అనే ఒక ఐడియల్ పాస్టర్ రేంజ్కి మీరు ఎదిగారు. అయితే నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, పాలకొల్లులో మీరు స్టార్ట్ చేయాలనుకున్నారు పరిచర్య. అయితే పాస్టర్స్ అందరూ కలిసి ఇక్కడ ఆపేశారు. ఆపేసినందుకు పాస్టర్స్ అందరినీ తిట్టిన విశ్వాసుల డైలాగ్స్ అన్నీ తీసుకొని, అలాగే కొంతమంది అన్యులు చెప్పిన డైలాగ్స్ అన్నీ తీసుకొని వాటిని గ్యాదర్ చేసి వాటికి మంచి మంచి టైటిల్స్ ఇచ్చి మంచి ఎఫెక్ట్స్ పెట్టి మీరు వీడియో అప్లోడ్ చేశారు యూట్యూబ్లో. అది చూసిన తర్వాత నేను వీడియో చేయాలని ఫిక్స్ అయ్యాను. మీరు అప్లోడ్ చేసిన వీడియోలో ఒక అతను అంటున్నారు, మీ పాస్టర్స్కి అంత దమ్ము లేదా, మీ పాస్టర్స్కి అంత సత్తా లేదా, మీ దగ్గరకు వచ్చిన సంఘ విశ్వాసుల్ని వేరే సంఘాలకు వెళ్లకుండా మీరు ఆపుకోలేరా అని. అవునండి, సతీష్ అన్నకున్నన్ని తెలివితేటలైతే వేరే పాస్టర్స్కి ఎవరికీ లేవు. ఆయన మంచి ప్లానింగ్, మంచి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. ఎందుకంటారంటే జనాలకి ఎలా కావాలంటే పాత పద్ధతులు అక్కర్లేదు. ఇదివరకులాగా ఏడు ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు, ఈ నిలబెట్టి ప్రార్థన చేయడాలు, గొలుసు ప్రార్థనలు, ఇవన్నీ వాళ్ళకి లెంది అయిపోతున్నాయి, నచ్చట్లేదు. చాలా బిజీ లైఫ్లో ఉన్నారు. వచ్చామా, ఒక గంట కూర్చున్నామా, ప్రార్థన అయిపోయిందా, కానుక ఇచ్చేసామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి. సతీష్ కుమార్ అన్నగారు హిట్ అవ్వడానికి కారణం ఏంటంటే, he know the pulse of people. అతనికి ప్రజల నాడి బాగా తెలిసింది. ఈవెన్ ఒక రెస్టారెంట్కి వెళ్ళినా కూడా మనం యాంబియన్స్ ఎలా ఉంది, కార్ పార్కింగ్ ఎలా ఉంది, ఇంకా రిసీవింగ్ ఎలా ఉంది, సర్వీస్ ఎలా ఉంది, ఏసీ ప్రొవైడ్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటాం. సో ఆయన ఇవన్నీ బాగా ఆలోచించి తను పెట్టిన చర్చ్లో ఇవన్నీ ఉండేలాగా చూసుకున్నారు జాగ్రత్తగా. మంచి రిసీవింగ్ ఉంది, మంచి సర్వీస్ ఉంది, మంచి ఏసీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో అన్నిటికీ పార్కింగ్ బాగుంది. జనాలకి కావాల్సింది ఎంతసేపు ఏంటంటే నేను నాది అనేది ఎప్పుడు హైలైట్ ఉండాలి. అది మనిషి కోరిక, మనిషి నైజం. అది ఎలా అంటే నేను వెళ్ళే మాల్ పెద్దదై ఉండాలి, నేను కొనుక్కునే డ్రెస్ ఒక పెద్ద షాప్లోది అయి ఉండాలి, నేను వర్క్ చేసే ఆఫీస్ పెద్ద జాబ్, పెద్ద కంపెనీ అయి ఉండాలి, అలాగే నేను వెళ్ళే చర్చ్ కూడా పెద్దదై ఉండాలి. అంతే తప్ప నాకు ఎలాంటి వాక్యం అందుతుంది, నేను ఎలా బలపడుతున్నాను, అతను నన్ను పట్టించుకుంటున్నారా లేదా, ఇవన్నీ వాళ్ళకి అనవసరం. ఇంకా ఆయన ప్లస్ అవ్వడానికి కారణం ఏంటంటే జనాలకి విసుగు లేకుండా సింపుల్గా 3 పాటలు, ఆ పాటలు అయిపోయాక వస్తారు సార్ మ్యాక్సిమం జనం. ఆ 3 పాటలు తర్వాత ఒక చిన్న వాక్యం చదివించడం, తర్వాత ఒక వాక్యం సాక్ష్యాలు, అందులో కూడా కల్వరి స్వరాన్ని నేను బలపరిచాను, సో నేను ఈ మేలు పొందాను అని చెప్పేసి ఉంటుంది. సో జనాల్ని అట్రాక్ట్ చేయడానికి. అండ్ మోర్ ఓవర్ తర్వాత వాక్యం వచ్చేసరికి సింపుల్గా ఒక కథ చెప్తారు. ఆ కథకి సంబంధించి 2 రిఫరెన్స్లు, 2 గద్దింపు వాక్యాలు, 2 జోకులు, అయిపోయింది వాక్యం. ఇలా ఉంది కాబట్టి జనాలకి వాక్యం నచ్చుతుంది. ఫట్ ఫట్ మన పీకినట్టు చెప్తే వాక్యం నచ్చదు కదా మరి జనాలకి. సో జనాలకి ఇది ఏంటంటే వాళ్ళకి ఎంతవరకు కావాలో ఆయన సరిపడా ఇస్తున్నారు, ఎక్కువ ఇచ్చేసి వాళ్ళ వేలోకి ఈయన వెళ్ళిపోవడం వల్ల జనాలకి ఆయన నచ్చారు. ఇది మిగిలిన జనాలందరికీ తెలియట్లేదు అంకుల్. అందుకే పాపం పాస్టర్స్కి పక్క సంఘాలకి వెళ్ళిపోవడం, విశ్వాసం ఆపుకోవడం చేత కావట్లేదు. అలాగే మీరు అప్లోడ్ చేసిన వీడియోలో ఒక చిట్టితల్లి అంటున్నారు, చాలామంది పాస్టర్లు ఉన్నారు, మీ సంఘంలో విశ్వాసులు వేరే సంఘానికి వెళ్తే మీరు ఎందుకు ఆపలేకపోయారు అని అడిగారు ఆంటీ. ఆంటీ మీరు చాలా బాగా అడిగారు. ఒక స్టూడెంట్కి తన స్కూల్ నచ్చకపోతే ఆ స్టూడెంట్ ఓన్గా మానేసుకొని టీసీ తీసుకొని వేరే స్కూల్కి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ నచ్చితే అక్కడ స్కూల్ పెట్టడానికి మాత్రం ఏ గవర్నమెంట్ అల్లాటప్పగా పర్మిషన్ అయితే ఇచ్చేదు. మనకి నచ్చిన చోటకి జనాలు వెళ్ళడానికి ఎవ్వరు ఆపరు. ఇంకో పూజారి గారు చాలా గొప్పగా చెప్పారు, తిరుమల వెళ్ళిపోతారు, తిరుపతి వెళ్ళిపోతారు, అక్కడ కానుకలు వేసుకుంటారు మా వాళ్ళు, మేము ఏమన్నా పట్టించుకుంటామా, మీరు ఎందుకు ఇదని. అయ్యా మీకు ఒక నమస్కారం అండి. ఈవెన్ పాస్టర్స్ కూడా చర్చిలో విశ్వాసులు వెళ్ళి తిరుమలలో కానుకేసుకుంటానంటే ఆపే వాళ్ళు ఎవరు ఉండరు. అది వ్యక్తిగత నిర్ణయం. కానీ మనిషి పెట్టేది ఇక్కడ తన గురించి మాట్లాడుతున్నాం, జనాలను అనడానికి కాదు. పాలకొల్లు, భీమవరం, ఇంకా ఇటు సైడ్ అన్ని చోట్ల మీరు సభలు పెట్టి దానికన్నా ముందు ఒకరోజు పాస్టర్ల సదస్సుని ఏర్పాటు చేసి పాస్టర్స్ అందరినీ పిలిచి వాళ్ళందరితో మీ విశ్వాసులందరినీ కూడా మన సభలకి తీసుకురండి, మీ యవ్వనస్తులందరినీ మనకు వాలంటీర్లుగా పెట్టండి అని వాళ్ళందరికీ మంచిగా చెప్పి వాళ్ళందరూ వాళ్ళ సేవకులను తీసుకొస్తే మంచిగా మీరు సభ రన్ చేసుకొని and end of the day వాళ్ళందరితో స్టేజ్ మీద ప్రేయర్ చేయించుకొని, సో అందరి దృష్టిలో సతీష్ కుమార్ గారు చాలా విధేయులు, పాస్టర్లు అందరికీ ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు అనేలాగా చేయించుకొని ఎండ్ ఆఫ్ the day మీరు వాళ్ళకు ఒక సూటా ఒక డ్రెస్ పెట్టేసి ఫైనల్గా మీ అందరి మధ్యకి నేను వస్తున్నాను, మీరు సత్యవాక్యం ఇవ్వట్లేదు, సో అందరూ కలిసి నన్ను ఇక్కడ పెట్టమన్నారు, నేను పెట్టడానికి వస్తున్నాను, సో మీది మీదే నాది నాదే అన్నట్టు ఉంది సార్. ఇదేనా సార్ ఐక్యత అంటే? సేవకుల మధ్య ఐక్యత అంటే ఇదేనా? అండ్ వీడియోలో సతీష్ అన్న గారు చెప్పిన ఇంకో మాట ఏంటంటే, మీరు ఆల్రెడీ స్థానిక సంఘ సభ్యులైతే మీ సంఘాన్ని విడిచిపెట్టకండి అని. నేను 4 ఆరాధనలు చేస్తాను, సో మీకు ఎప్పుడు కంఫర్ట్గా ఉంటే కన్వీనియంట్గా ఉంటే అప్పుడు రండి అని. అంటే అసలు ఎలా అనుకుంటున్నారు సార్? వారానికి 2 గంటలు రావడానికే మన జనాలకు ఓపిక ఉండదు, అలాంటిది అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఈవెన్ ఆధార్ కార్డే 2 చోట్ల ఇవ్వరు, 2 ఏరియాల్లో. మీరు ఎలా చెప్తున్నారంటే మీరు అక్కడ సభ్యులుగా ఉండండి, ఇక్కడ సభ్యులుగా ఉండండి, మీరు ఆల్రెడీ జాయిన్ అయిపోయారు, ఆ స్కూల్లో ఫీజు కడుతున్నారు కాబట్టి అక్కడ చదువుకోండి, కానీ మీకు అక్కడ స్టడీస్ సరిగ్గా చెప్పట్లేదు కాబట్టి నేను ఇక్కడ పెట్టడానికి వచ్చాను, మీరు వచ్చి నా దగ్గర ట్యూషన్ తీసుకోండి అన్నట్టుంది. అండ్ ఇంకో విషయం ఏమంటున్నారు మీరు, దశమ భాగాలు కానుకలు మీ సంఘాల్లో మీరే ఇచ్చుకోండి అని. ఇది అన్నిటికన్నా పెద్ద జోక్ సార్. ఎలా ఉందంటే ఎదురింట్లో పెళ్ళికి వెళ్ళి భోంచేసి పక్కింట్లో పెళ్ళిలో కానుక చదివించండి అన్నట్టుంది. మీ దగ్గరకు వచ్చి ఎక్కడేమంటే ఏంటంటే కామెడీ చేస్తున్నారు అసలు మీరు. అండ్ మన సంఘస్థులు ఎలా అంటే మామూలుగా చెప్తున్నాను, విశ్వాసులు చర్చిలో ఏదన్నా ఇచ్చామంటే ఒక ఫ్యాన్ కొన్నామంటే దాని మీద మన పేరు ఉండాలి, 4 కుర్చీలు కొన్నామంటే వాటి మీద మన పేరు ఉండాలి, ఇచ్చామంటే అక్కడ భోజనాలు పెట్టించేసామంటే మన పేరు ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే నేను దేవుడి సన్నిధికి రహస్యంగా ఇచ్చాను అన్న దానికన్నా నా పబ్లిసిటీ అయిందా లేదా కనిపించిందా అన్నది కావాలి. ఇక్కడ 100, 5,000, ఇక్కడ 1000, 2,000 ఇస్తే కనబడవు. అది మీ దగ్గరికి వచ్చి ఒక 10,000 ఇచ్చి నేను కల్వరి స్వరాన్ని బలపరిచాను అంటే టీవీలో వేస్తారు, సో ఫుల్ పబ్లిసిటీ, ఇదంతా బాగుంది. ఏంటంటే ఒక పెద్దదానికి ఇచ్చింది కనిపిస్తుందని వాళ్ళ అది తప్పని నేను అన్నా, అది జస్ట్ హ్యూమన్ సైకాలజీ అంతే. సో మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? దశమ భాగాలు అయ్యి మీరు అక్కడ ఇచ్చుకోండి, మీరు ఇక్కడికి రావక్కర్లేదు, మీ సంఘాన్ని మీరు విడిచిపెట్టక్కర్లేదు అంటే మీరు అలాగే ఉండండి, కానీ మీకు సరైనది ఏం అందట్లేదు కాబట్టి నేను అది ప్రొవైడ్ చేయడానికి వస్తానన్నట్టుంది. సో మీకు కానుకలు అక్కర్లేదు అంటే నెలకి 2 లక్షలు మీరు రెంట్ కట్టుకొని ఇక్కడ పాలకొల్లు రామచంద్ర గార్డెన్స్లో మీరు పెడతారు, ఓకే, సేవ పెడతారు, మీకు కానుకలేం అక్కర్లేదు. పోనీ మీరు ఇక్కడికి వస్తారా? రారు. డిజిటల్ సేవ అంటే ఒక స్క్రీన్లో వచ్చి మిమ్మల్ని చూసుకోవడానికి. సో ఈ మాత్రానికి మీకు 2 లక్షలు నష్టం ఎందుకు సార్? ఆ 2 లక్షలు పెట్టుబడి పెట్టి తీసుకెళ్ళి ఎవరన్నా లేని ప్రజలకి ఇవ్వండి, ఏజెన్సీ ఏరియాలో వాళ్ళకి సేవను అందించండి, అందలేని చోట అందించండి. ప్రతి ఒక్కరు చేయగలిగే చోట చేయడం ఎందుకు? నేను మాత్రమే చేయగలను చోట మీరు చేసి చూపించండి. ఇప్పుడు ఈ డిజిటల్ సేవ బదులు మీరు ఇంకోటి చెప్పండి, పాంప్లెట్ రిలీజ్ చేయండి. 9:30కు టీవీ ఆన్ చేసుకోండి, 2 పాటలు వస్తాయి, నేను వాక్యం చెప్తాను, కళ్ళు మూసుకోండి, ప్రార్థన అయిపోద్ది, అక్కడ పేటిఎం నెంబర్ ఉంటుంది, దానికి కానుక పంపించేయండి అని. ఇది కూడా డిజిటల్ సేవే కదా. ఈ మాత్రానికి అక్కడికి వెళ్ళి పాపం మీకెందుకు 2 లక్షలు వేస్ట్? మీకేం అక్కర్లేదు అంటున్నారు కదా. ఆ వీడియోలో ఒక తాతగారు అంటున్నారు, ఆయన ఏమన్నా అడుగుతున్నారా, మీ కానుకలు మీ చర్చిలోనే వేసుకోండి అంటున్నారు కదా, ఇంతకన్నా బాగా ఎవరన్నా చెప్తారా అని. తాతగారు మీకు అర్థం అవ్వట్లేదా? మీరు మీ చోటికి వెళ్ళండి, మా చోటికి రండి ఏంటి? ఆ మాత్రానికి అక్కడికి వెళ్ళి ఆ టీవీ చూడడం ఎందుకు? అదేదో ఇంట్లో చూసుకోవచ్చు కదా మీరు టీవీ, ఇంకా 4-5 సార్లు వస్తుంది రోజుకి. అదంతా కాదు కానీ ఒక మాట చెప్తాను, ఒక మాట అడుగుతాను వినండి. సతీష్ కుమార్ గారి సంఘానికి ఒక 2 లక్షల మంది వస్తారనుకోండి, కనీసం అందులో ఆయనకి 10,000 మంది అన్న పేర్లన్నా తెలుసా? కనీసం మొహాలైనా గుర్తుంటాయా? అంతెందుకు ఈ వీడియోలో మీరు అందరూ మాట్లాడారే, పాస్టర్స్ అందరినీ తిడుతూ చాలా బాగా మంచిగా మాట్లాడామనుకుని ఫీల్ అయ్యి మాట్లాడుతున్నారు కదా, మీ అందరి మొహాలు పేర్లన్నా ఆయన గుర్తుంటాయి అనుకుంటున్నారా మీరు? ఇక్కడ ఒక 50 మందో 100 మందో సంఘస్థులను పెట్టుకున్న కొంతమంది పాస్టర్స్ వీళ్ళందరూ బతకలేక సేవ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఉద్యోగాలు వదులుకొని, వాళ్ళకి చేతనైన పనులు వదులుకొని, టైలర్స్, టీచర్స్ వచ్చిన పనులన్నీ వదులుకొని పూర్తిగా సేవకు సమర్పించుకొని ఒక డెడికేషన్తో చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళు మిమ్మల్ని పట్టించుకొని మీ పెళ్ళిళ్ళకి, మీ ఫంక్షన్లకి, మీ బర్త్డేలకి, మీ పురుళ్ళకి, మీరు హాస్పిటల్లో ఉంటే మీ చుట్టూ తిరిగి, మీరు పోతే మిమ్మల్ని పాతి పెట్టి ఇన్ని చేస్తున్నారు. వాళ్ళు కనీసం మీకు ఖాళీ లేకపోతే, అదే మీకు బాగోపోతే చూడడానికన్నా ఖాళీ ఉంటుందా? అంతెందుకు సార్, మీరు అనుకుంటున్నారే ఆదరణ అని, అదంతా లైక్ ఒక ప్రోగ్రామింగ్. ఎంతమంది అబ్సెంట్ అయ్యారో అవంతా ఒక లిస్ట్ అవుట్ చేసి వాళ్ళందరికీ మెసేజెస్ వెళ్తాయి, ఎందుకు రాలేదు ప్రార్థనకని. డైలీ ఒక ఫార్వర్డ్ మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి వాళ్ళు కాల్స్ చేసి ఎందుకు రాలేదన్నాడు. సో మీకు ఇది ఆదరణ అనిపిస్తుంది, కానీ మిమ్మల్ని పట్టించుకొని ఒక కుటుంబంలో ఫీల్ అయ్యి మీ కళ్ళ ముందు కనిపించే సేవకులు మీకు అనిపించట్లేదు. ఎందుకంటే మనకి దగ్గరగా ఏదుందో అది మనకి నచ్చదు, దూరంగా ఏదుందో అందరికీ అదే నచ్చుతుంది. దూరపు కొండలు నునుపు అని ఉంది కదా.
సార్, పర్సనల్గా అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ వీడియోలో ఒక అంకుల్ ఉన్నారు, పాస్టర్ గారు వైట్ షర్ట్ వేసుకొని. ఇక్కడ ఆయన వచ్చి ఒరిగించేది ఏంటి అన్న మాటని ఒక 10 సార్లు చూపించి ఒక విశ్వాసి తిట్టడం, మళ్ళీ ఈయనది మెసేజ్ చూపించడం, 10 సార్లు ఆయన మాటని హైలైట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా సువార్త అందించడానికి మీరు అక్కడికి ఇక్కడికి వెళ్తున్నారు. ఒక సేవకుడు మనసులో బాధ మీకు అర్థం కాలేదా? ఆయన ఆవేదన, ఆయన బాధ అర్థం కాలేదా? ఆయన ఒక విలన్ని చేసి అలా చూపించడం మీకు అది సరదానా? ఒక అన్యుడు, ఆయన ఎవరో పూజారిని ఏంటి మీరు చూపించారు? పాలకొల్లు పాస్టర్లను ఎండగట్టిన పూజారి, పాలకొల్లు పాస్టర్లకు గడ్డి పెట్టిన పూజారి అంటే అన్యులందరూ కలిసి పాస్టర్లు తిడుతుంటే అది మీకు సంతోషంగా ఉందా? దాన్ని ఎందుకు మీరు హైలైట్ చేసి చూపించారు? అంటే మీరు పాలిటిక్స్ ప్లే చేస్తున్నారా ఏంటి సేవలో? నేను హైదరాబాద్ హాస్టల్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా అన్నారు, మరి సతీష్ కుమార్ గారు ఎప్పుడు చూసినా మనీ గురించి మాట్లాడతారు, మనీ అడుగుతారు వాక్యాల్లో, సో అందుకే ఇంట్రెస్ట్ లేక మానేశానని ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు అన్నారు హాస్టల్లో. నేను వాళ్ళతో ఏం అనలేదే. నేను వాళ్ళతో ఎలా చెప్పుకొచ్చానంటే ఇంకా అది తప్పుగా అర్థం చేసుకోకండి, అంత పెద్ద పరిచర్య రన్ చేయాలంటే అతనికి సపోర్ట్ కావాలి కదా, సో తను అడుగుతున్నారు, అందులో తప్పేముందని. ఒక క్రైస్తవుల ముందే నేను మిమ్మల్ని బ్యాట్ చేయకుండా మాట్లాడి, నేననే కాదు చాలామంది పాస్టర్స్ కూడా మీకు సపోర్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు మిమ్మల్ని తిడుతున్నారని మీరు ఫీల్ అవుతున్నారే, వాళ్ళలో 90% ఒకప్పుడు మిమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళే. ఈ రోజు వాళ్ళు అలా ఉన్నారంటే దానికి కారణం మీరు కదా. కానీ మీరేం చేశారు? ఒక అన్యుడు ఒక సేవకులు తిడుతుంటే మీకు సత్తా లేదా, మీకు దమ్ము లేదా అంటే అది మీరు హైలైట్ చేసి హెడ్లైన్స్ వేసుకొని మీరు చూపిస్తున్నారు వీడియోలో. మీకు ఏం కావాలి సార్? అంటే మీరు హైలైట్ అవ్వడం కోసం మిగిలిన పాస్టర్స్ అందరినీ విలన్లు చేసేస్తారా? సేవ అంటే ఏమనుకుంటున్నారు? మీరు ఎంత పరిచర్య చేసి 40 బ్రాంచ్లు 2 ఏళ్లలో కడతారో, 80 బ్రాంచ్లు కడతారో, ప్రపంచవ్యాప్తంగా చర్చిలు కట్టేస్తారో పక్కన పెడితే ఇంతమందిని బాధ పెట్టి మీరు అన్యాయంగా చేసింది రేపు పరలోక రాజ్యానికి వెళ్ళాక దేవుడు బాబు నువ్వెవరని అడుగుతాడు. ఇక్కడ పాస్టర్స్ అందరూ కలిసి అడ్డుకుంటుంది ఏ ఒక్కరి సొంత ప్రయోజనం కోసం కాదు, పాస్టర్లు అందరూ బాగుండాలని, అందరి సేవ బాగుండాలని. కానీ మీరొక్కరు చేస్తుంది కేవలం మీ ఒక్కరు బాగుండాలని. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించండి. నిజంగా మీకు అంత సేవా దృక్పథం ఉంటే ఆ డబ్బులు తీసుకొని ఇంకా కావాలంటే మాలాంటి వాళ్ళు చాలామంది మీకు పంపిస్తారు. ఇవన్నీ గ్యాదర్ చేసి అందని ఏరియాస్లో మంచినీళ్ళు కూడా లేని ప్లేసులు ఉన్నాయి, సేవ అందని ప్లేసులు ఉన్నాయి, తిండి తినలేని ప్లేసులు ఉన్నాయి, చదువుకోలేని పిల్లలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ సాయం చేయండి. సేవ అంటే ఇంకెంతసేపు ఎర్నింగే కాదు కదా, ఖర్చు పెట్టడం కూడా చేయండి. అలా చేయండి. మేమందరం ఎప్పుడు మీకే సపోర్ట్గా ఉంటాం. అంతేగాని ఇలాగా అందరినీ బాధపెట్టి అన్యులందరూ మనల్ని చూసి నవ్వుకునే పరిస్థితి దయచేసి తీసుకురాకండి. కావాలంటే మీరు ఆ వీడియోలో చేసినట్టుగానే నేను కూడా ఒక 10 మందిని తీసుకొని సతీష్ అన్న చేసేది ఇది తప్పు ఇది తప్పు అని సంఘ విశ్వాసులతోనే నేను కూడా చెప్పించచ్చు సార్. కానీ నేను అలా చేయాలనుకోవట్లేదు. అలా చెప్పమంటే ఎవరన్నా చెప్తారు, మనకు తెలిసిన వాళ్ళు, మనకి సపోర్ట్ చేసేవాళ్ళు మన చుట్టూ ప్రతి ఒక్కరు ఉంటారు.
ఇప్పుడు నేను చేసిన వీడియో మీద కూడా నన్ను కామెంట్ చేస్తూ నన్ను తిడుతూ కూడా చాలా వస్తాయి వెనకాల. మీరు మళ్ళీ అప్లోడ్ చేసి మంచి ఎడిటింగ్ చేసి మంచి రీ రికార్డింగ్ పెట్టి మంచి మ్యూజిక్ పెట్టి ఎఫెక్ట్స్ పెట్టి ఎలాగో వీడియో చేసి పెడతారు. సరే, అవన్నీ ఇంకా కామన్ జరుగుతాయి. కానీ నేను చెప్పాలనుకున్నాను, సో చెప్పేశాను. నేను ఏమన్నా మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే I'm really sorry. చివరిగా ఒక మాట సార్, మీరు ఇక్కడికి పెట్టడం వల్ల సంఘాలన్నీ సంఘస్థులు తగ్గిపోవడం వల్ల సేవకులు ఇబ్బంది పడినా వాళ్ళు ఏదోలాగా బ్రతుకుతారు. మళ్ళీ పాత జీవితం, పాత పనులు ఇదివరకు ఏం చేసేవారో అదే చేసుకోనో ఏదో రకంగా బ్రతకగలరు. కానీ లెక్క అప్పచెప్పేది మాత్రం మీరవుతారు. ఎందుకంటే దేవుడు తన సేవకుని ఆకలితో అయితే ఉంచడు. ఆ కాకులతోనే ఆహారం పంపిన దేవుడు తన సేవకుల్ని ఎలా పోషించుకోవాలో ఆయనకి తెలుసు. కానీ దీని అంతటికి లెక్క మాత్రం మీరు అప్పచెప్పవలసి వస్తుంది. చిన్నదాన్ని నేను మీకు చెప్పేంత దాన్ని కాదు. ఇవన్నీ మీకు అర్థమై ఉంటాయని కోరుకుంటున్నాను. ఎవరిని బాధ పెట్టకుండా, మీరు బాధపడకుండా, ఈ పరిచర్యని అన్ని జనుల ముందు నవ్వుల పాలు చేయకుండా, దానికి కారణం మీరవ్వకుండా ఉంటారని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.